చెత్త అమ్మా, వెయ్యకు చెత్త అంట, చెయ్యకు పాపం అని మీరు అనాల. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. మీడియా వారు సహకరించి ముందు అమ్మ వ్యాను. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. ఒకటే మాట పరిశుభ్రత బాట, ఒకటే మాట పరిశుభ్రత బాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. చెత్త వెయ్యకు పాపం చేయకు. చెత్త వెయ్యకు, చెత్త వెయ్యకు, చెత్త వెయ్యకు, చెత్త వెయ్యకు, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. వెయ్యకు చెత్త. ఒకటే మాట, ఒకటే మాట. పరిశుభ్రత బాట. ఒకటే మాట, ఒకటే మాట. ఆరోగ్యం మనందరి బాధ్యత.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
ఇప్పుడే బాలేదు. అమ్మా, అందరూ పెట్టించేస్తున్నారు, సహకరించండి. మానహారం పెట్టించిన మహిళలు ప్లీజ్, పొదుపోళ్ళు మన ఏపీఎం గారు మానహారం పెట్టించండి ప్లీజ్. దూరంగా వెళ్ళండి. సార్, మా మీరు మహిళలు ఎటువంటి కాన్వాయ్ ముందు.
Swachh Andhra Swachh Divas ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాం. ఇది ప్రతి మూడో శనివారం మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. ఈ కార్యక్రమానికి సగర్వంగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులకి మీ అందరూ చప్పట్లతో మనం కరతాళధ్వనులతో యొక్క స్వాగతం పలుకుతున్నాం. ఫస్ట్ మన యొక్క ప్రతిజ్ఞ చేసుకుంటాం. ప్రతిజ్ఞ చేసుకున్న తర్వాత మన మేడం గారి యొక్క ఈ యొక్క సందేశాన్ని కూడా మనం వినవలసి. దయచేసి అందరూ కూడా కుడి చేయి ముందుకు పెట్టవలసింది అందరూ కోరుతున్నాం. దయచేసి ప్రతిజ్ఞ.
దయచేసి అందరూ కుడి చేతిని ఈ విధంగా చాపండి. దయచేసి అందరూ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Swachhandhra Swachhandhra, Swarnandhra Swachhandhra. Thank you.
Swachh Andhra Swachh Divas కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, రాజుపాలెం గ్రామ ప్రజలకి, వివిధ శాఖల అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇప్పటిదాకా కింద కూర్చొని షూట్ చేసిన పత్రికా విలేకరులకు కూడా, ఎందుకంటే మీది చాలా ప్రముఖ పాత్ర ఈ swachh andhra స్వచ్ఛ దివాస్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడానికి ఛానల్స్లో మీరు ఇప్పుడు వేస్తున్న ప్రతి ఒక్కటి దాన్ని చూసి అందరూ ఇంప్రెస్ అవుతున్నారు. కానీ ఇట్లాంటి మంచి పనులు కూడా ప్రజల్లోకి పత్రికల ద్వారా, మీ ఛానల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్ళి స్వచ్ఛ ఆంధ్ర గురించి వాళ్ళకి తెలియజెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ swachh andhra స్వచ్ఛ దివాస్లో అందరికన్నా ముఖ్యంగా మహిళలు పాల్గొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంటే పురుషులు చేయరని కాదు, మహిళలకి తమ ఇల్లు ఎంత శుద్ధంగా పెట్టుకోవాలని ఉంటుందో అదే మాదిర తన చుట్టుపక్కల ప్రదేశాలు కూడా శుద్ధపరచుకునే విధంగా మీరు ప్రవర్తించాలని, 10 మందికి అవగాహన కల్పించాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల మన పిల్లలు, మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన చుట్టుపక్కల ఎంత శుభ్రతగా ఉంటే, ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు నాకు ఎంతో మంది కంప్లైంట్ చేస్తున్నారు, కాలువల్లో సిల్ట్ తీయటం లేదు, మలేరియాలు బారిన పడుతున్నారు, డెంగ్యూ ఫీవర్లు వస్తున్నాయని ఇవన్నీ చెప్తున్నారు ప్రతి గ్రామం నుంచి వచ్చి. దానికి మొట్టమొదట మన గడపలో నుంచి swachh andhra స్వచ్ఛ భారత్ అనేది మన గడపలో నుంచి, నీ గుమ్మంలో నుంచి నువ్వు అడుగు పెడితే మిగతా అన్ని చుట్టుపక్కల కూడా శుద్ధంగా ఉంటాయని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీరు మీ ఇంటిని ఎట్లా శుభ్రం చేసుకుంటారో, నీ ఇంటి చుట్టుపక్కల నువ్వు శుభ్రం చేసుకుంటే నిన్ను చూసి పక్కన ఇంకొక రూమ్లో ఉండే వాళ్ళు కూడా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు శుభ్రపరచుకుంటారు. అలాగా ఇది ఒక ఈరోజు ఎలాగైతే మనం మానవహారం చేసి మనం ఇక్కడ ఇచ్చేసామో అదే మాదిర మీరు ప్రతి హ్యాబిటేషన్లో, ప్రతి కాలనీలో మీరే మహిళలే ఒక మానవహారంగా ఏర్పడి మీ చుట్టుపక్కల దాన్ని శుభ్రపరచుకుంటే ఎంత బాగుంటుంది. దానికి అనుగుణంగా మీకు పంచాయతీ సెక్రటరీలు కానీ, పంచాయతీ సర్పంచ్లు కానీ, మీరు ఎప్పుడైతే మీ చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళకు కూడా తెలిసి మీ ఇంటి ముందున్న కాలువలు, రోడ్లు చెత్త లేకుండా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ swachh andhra స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీఓలకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టి మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, swachh andhra కాదు, ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు వెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి chandrababu గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, ఎంత మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలనే నెపంతో ఈరోజు ఈ swachh andhra స్వచ్ఛ దివస్ కోసం కందుకూరికి వచ్చి అక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు మన జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని చెప్పి శుభ్రత పాటించిన దానివల్ల మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకుంటారని చెప్పి 10 మందికి ప్రయోజనం చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా మహిళల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మేడం గారు ఆత్మీయంగా ఆప్యాయతగా ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారు. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. గౌరవ శాసనసభ్యుల వారు స్వయంగా అభిమానంగా ఆప్యాయతగా మీ దగ్గరకు వస్తున్నారు. మేడం గారు స్వయంగా అభిమానంగా ఆప్యాయతగా పలకరించడానికి మీ దగ్గరకు వస్తున్నారు.